ఒరే, బీచ్‌కి పోతే ఎవడన్నా సముద్రం ఈదులాడడమా, రావడమా చేస్తారు. ఏమరా మీకు పోయే కాలం? చూడు, గుంతలు తవ్వుకున్నారు. ఈ పిల్లనా కొడుకేమో వాడు పెద్దోడు, వీళ్ళు మినీ బీచ్ తయారు చేయాలనుకున్నారు. లాస్ట్‌కి ఏమొచ్చింది, ఆ వాటర్ అంతా ఫ్లో వచ్చి మొత్తం ఇరుక్కున్నారు. ఈ పిల్లనా కొడుకు అవసరమా? వాడు ఇరుక్కున్నాడు, ఈ పెద్దోడు ఇరుక్కున్నాడు, ఆమెమో చిన్నగా వచ్చింది. ఏదైనా అంటారు కదా, ఎన్ని చోట్ల అపాయంలో ఉన్నా ఆడోళ్ళే ముందు బయటపడతారని. మగోళ్ళు తెలివిలేని నా కొడుకులు. చూడు, వాళ్ళు ఇరుక్కున్నాడు. వానికి ఏం పని? ఎచ్చల నా కొడుకు ఎంత లాగినా రావడంలే. ఒకవేళ పెద్ద అల వచ్చా ఇప్పుడు మొత్తం వచ్చా, సునామీ వచ్చే వాళ్ళు లేలేక అక్కడే పూడ్చుకొని ఉండే. కానీ మళ్ళీ సునామీ వచ్చిన వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు. ఎందుకంటే ఇరుక్కుంటారు కదా, బయటికి పోరు. వాళ్ళని బతికి వాళ్ళ శవాలను అయితే ఇంటికి తీసుకోపోవచ్చు నచ్చనాక. ఇప్పుడు చూడు, వీళ్ళు ఒక్కొక్కడు సముద్రంలో నీళ్ళు తోలుతారు, తోడుతారు. ఇది గొప్పతనం అబ్బాయిలు. వచ్చారు ఒక్కొక్క పెద్ద మనిషి. వీడు చూడు, వాడు చేత్తో తోలుతాడు. అది గడ్డపార అనుకున్నా, చిలకపార అనుకున్నా, చెయ్యి అనుకున్నాడు. ఇంకొక ఆయన మగ్గుతో పాపం వీడు కొద్దిగా లాగుతాడు. ఆ అక్క చూడు, ఇసుక చూడు, ఇసుక మగ్గుతో పోతుంది. ఆ అక్కకి ఎంత తెలివి ఉందో. వచ్చాడు పాపం కష్టపడతాడు ఒకరికొకరు. వీడు వచ్చాడు బుడ్డిగాడు. వీడికి ఏం పని అసలు నా కొడుకు. ఆల్రెడీ అపాయంలో ఉంటారో తెలుస్తుంది కదా. చూడు, మగ్గులతో ఎవడన్నా పోతారా సముద్రం నీళ్ళు? ఎవరన్నా చూసారా మగ్గులతో? వీడు చూడు, వీడు ఒకడు. ఇంకొక ఆయన వచ్చి చూడు, ఏం వాడు సముద్రంలో ఉన్నాడా, మునిగిపోతాడు, సొక్క అయిపోవడం ఏమి వీడు వచ్చి స్పెక్ట్స్ తీయాలి కదా. లాస్ట్‌కి రెస్క్యూ టీం కూడా వచ్చింది. మనం ఏం చేస్తారు, కాపాడదామని. కుదరడంలా. ఇప్పుడు ఇక్కడ ఉన్న బాగా సీన్ ఏంటంటే, ఒక ఆయక్క ఇసుకను ఎట్ట తీస్తాడో చూడండి, కాలుతో అంటాడు, కాలుతో. లాస్ట్‌కి పాపం బయటికి పన్నాడు, బయటికి పన్నారు, వస్తారు. వచ్చిండ్రు పాపం పిల్లలు ఆనందంతో, అంతా హ్యాపీ.